నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కల్తీ డీజిల్ నిలిచిపోయిన సీఎం కాన్వాయ్. మూడు నిమిషాల్లో రెండు లక్షల బుకింగ్లు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుని కలిసిన పటాన్చెరు ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు. ప్రియురాలి ముందే ప్రియుడు ఆత్మహత్య. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుని మర్యాదపూర్వకంగా కలిశారు కర్ణాటక న్యాయశాఖ మంత్రి హెచ్కే పాటిల్. ఇక మంత్రిని పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు చైర్మన్ బీఆర్ నాయుడు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికుల జీవితం దయనీయంగా మారింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను విస్మరించి మమ్మల్ని మోసం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలను బీఆర్ఎస్ ముందుండి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు ఆటో డ్రైవర్లు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ఆటో కార్మికుల సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ పోరాటం కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల వ్యవధిలోనే నూట నలభై రెండు మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవి ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వ హత్యలే. ఎన్నికల ముందు ఏడాదికి పన్నెండు వేల భృతి ఇస్తామని హామీ ఇచ్చి మోసం చేశారు. కానీ ఇప్పుడు ఆటో కార్మికుల గురించి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఆటోలు నడవక, బ్యాంకుల కిస్తీలు చెల్లించలేక ఆర్థికంగా కుదేలవుతున్నారు. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదు. ఆటో కార్మికులు కుటుంబాల పోషణ భారంగా మారి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అధికారిక కార్యక్రమం కోసం భోపాల్ నుంచి రత్లాం ప్రాంతానికి మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ ప్రయాణిస్తున్నారు. అయితే మార్గం మధ్యలో సీఎం కాన్వాయ్ ఆగిపోవడంతో అక్కడున్న పంతొమ్మిది కార్లను కూడా రోడ్డు పక్కకు తోసి వేరే కార్లను రప్పించి సీఎం మోహన్ యాదవ్ ను అధికారులు పంపించేశారు. ఇక డీజిల్లో నీళ్లు కలపటం వల్లే కార్లు ఆగిపోయాయని అధికారులు గుర్తించారు. డీజిల్ కొట్టిన పెట్రోల్ బంకును మూసివేసి విచారణ చేపట్టారు అధికారులు.
आंदो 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 निकल लो, रुकना, रुको रुको, ये हटा रे, चल आंदो।
तरीके की दिक्कत आई है, सारी गाड़ियाँ खड़ी हो गई है, कितनी गाड़ियाँ हैं, कहाँ जाने वाली थी?
सर ये हम इंदौर से डी आर पी लाइन इंदौर से गाड़ी लेके आए हम यहाँ डी आर पी लाइन में रतलाम में। कल सी एम साहब के काफिले में गाड़ी लगने वाली थी, तो हम क्योंकि हम इंदौर से चल के आए थे, हमारी गाड़ियों में डीजल काफ़ी फ्यूल कम हो गया था, तो फ्यूल डलवाने के लिए हम यहाँ पर भारत पेट्रोल पंप पर आए थे। तो यहाँ आने के बाद में हमने जैसे कि गाड़ी में डीजल डलवाया, सारी गाड़ियों में डीजल हमने फुल करवा लिया था। फुल करवाने के बाद में हमने एक एक दो दो गाड़ी हमने आगे लगाई, तो कुछ गाड़ी हमारी एक किलोमीटर चली गई थी जो हाईवे पर बंद हो गई आगे, कुछ गाड़ी हमारी यहीं पर चलते चलते बंद हो गई। तो उसके बाद में हमने पेट्रोल पंप वालों से पूछा कि भैया कि हमारी गाड़ी में गाड़ियाँ बंद हो रही है, तुम्हारे फ्यूल में मिस्टेक तो नहीं है? तो बोलता कि हमारी गाड़ी फ्यूल में कोई मिस्टेक नहीं है। फिर हमने उनके फ्यूल चेक करा तो उसमें आधा डीजल आधा पानी निकला उनके।
ठीक है,
उसके बाद में हमने फिर अधिकारी लोगों को बताया तो कुछ अधिकारी वगैरह आए भी थे यहाँ पर।
कितनी गाड़ियाँ जो बंद हो चुकी हैं?
सर उन्नीस गाड़ियाँ थी, उन्नीस ही गाड़ियाँ बंद हो गई हैं जी सर, काफिले की पूरी उन्नीस गाड़ियाँ बंद हो गई हैं।
सभी उन्नीस पूरी काफिले की सभी उन्नीस। आपका नाम बताएं।
शुभम परमार।
किस तरीके की जो ये गाड़ियाँ यहाँ खड़ी हो गई, क्या शिकायत थी इनमें?
इस टाइम प्रॉब्लम ये है कि सर इसमें फ्यूल में पानी आ गया है, इसलिए गाड़ियाँ सारी बंद हो गई है। और इसमें मैं पंप की गलती मानता हूँ और यहाँ की जो स्टाफ है, मैनेजमेंट है, इनकी गलती मानता हूँ बस।
तो ये क्या था, कहाँ लगने वाली थी गाड़ियाँ सर?
ये सर सी एम साहब के काफिले में लगेगी गाड़ियाँ।
कितनी गाड़ियाँ थी?
ये उन्नीस गाड़ी है सर।
आपका नाम बताइए।
आनंद राव इंदौर सर।
आंदो आंदो आंदो, सीढ़ी कर लो, रुकना, रुको रुको, ये हटा रे, चल आंदो।
కొత్త electric S U V Y U seven launch అయిన వెంటనే సంచలనం సృష్టించింది. కేవలం మూడు నిమిషాల్లో రెండు లక్షల బుకింగ్లు నమోదు చేసింది. మొదటి గంటలోని మూడు లక్షల యూనిట్లు బుక్ చేసుకున్నారు. ఇక ఈ కారు ఎనిమిది వందల ముప్పై ఐదు కిలోమీటర్ల పరిధి, ఆరు వందల తొంభై పిఎస్ పవర్, పదిహేను నిమిషాల్లో ఆరు వందల ఇరవై కిలోమీటర్ల ఛార్జింగ్ సామర్థ్యం దీనిని చాలా ప్రత్యేకం చేసింది. ఇక స్టైలిష్ ఇంటీరియర్స్, హైటెక్ ఫీచర్లు, గొప్ప భద్రతా వ్యవస్థలతో ఈ ఎస్యూవీ టెస్లాకు గట్టి పోటీనిస్తుంది.
ప్రియురాలి కళ్ల ముందే ప్రియుడు చెట్టు కురివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. పటాన్చెరులోని ఓ అగర్బత్తీల పరిశ్రమలో ఘరాసంఘానికి చెందిన ఉమాకాంత్ పనిచేస్తున్నాడు. ఇక అదే పరిశ్రమలో పనిచేస్తున్న యువతి అతడు మూడేళ్లుగా ప్రేమించుకున్నారు. కులాలు వేరు కావటంతో పెళ్లికి పెద్దలు అంగీకరించలేదు. ఇక పెళ్లి చేసుకుందామని యువతిని అడిగాడు. ఆమె నో చెప్పటంతో మనస్తాపంతో ఉరేసుకున్నాడు. ఆసుపత్రికి తరలిస్తుండగానే మధ్యలోనే మరణించాడు.
మేడం, కొద్దిగా back please. Right, okay okay okay. తిననా తిననా.
నీ చేయి చాలు. హలో, ఓకే, మన ఇద్దరు కొంచెం బ్యాక్ బ్యాక్ బ్యాక్.
అన్న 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 madam. Right right, one second one second. తినన్నా one second. అంతే ఇటు.
పేర్లు మార్చడం కాదురా, పేర్లు మార్చడం కాదురా. జై తెలంగాణ. అన్నపూర్ణ ఉండగా, అన్నపూర్ణ ఉండగా, జై తెలంగాణ.
Mayor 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 Congress mayor, Congress mayor, Congress mayor, C M C M C M C M C M.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కొద్దిగా బ్యాక్ బ్యాక్ బ్యాక్. కొద్దిగా అన్న, కొద్దిగా వెనక్కి రండి, అన్న. రైట్ అమ్మా, మేడం మేడం మీరు కొద్దిగా బ్యాక్ వెళ్ళండి మేడం, అందరూ వస్తారు. రైట్ అన్న అన్న ఇప్పుడు తినన్న ఒకసారి ప్లీజ్, కొంచెం తినన్న.
ఈయన మాట్లాడుతారు.
మేడం మేడం ఒక్కసారి.
లోగోస్.
అన్న అన్న తినన్న.
కిరణ్ కిరణ్.
అన్నపూర్ణ ఉండగా, అన్నపూర్ణ ఉండగా, అన్నపూర్ణ ఉండగా.
దూరంగా పెట్టుకోండి, అందరూ పెట్టుకోండి. ఆహా, మళ్ళీ అందరు రావాలి కదా. మీరు ఇట్లా వస్తే వేరే వాళ్ళు ఎట్లా వస్తారు? వీళ్ళు కనిపించాలి కదా, వీళ్ళు కనిపించాలి కదా. మీరు ఆడనే ఉండండి, దూరంగానే తీసుకోండి.
లేకపోతే మాకు ఇచ్చేసేయండి, మేము పట్టుకుంటాం, మేము వెనక్కి జరగండి.
జై తెలంగాణ,
జై తెలంగాణ. అందరు రావాలి కదా.
కిందికి పెట్టండి బాస్, ఎట్లా కనిపిస్తుంది? సంవత్సరాలు కేసీఆర్ గారి పరిపాలన ఉన్నప్పుడు హైదరాబాద్ జంట నగరాలకు లక్షలాది మంది చదువుకునేటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు, వలస వచ్చిన వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళని అందరినీ దృష్టిలో ఉంచుకొని అన్నపూర్ణ అని ఐదు రూపాయలకే భోజనం పెట్టాలి, క్వాలిటీ భోజనం పెట్టాలి అనేటువంటి సంకల్పంతో ఆ రోజు వారి కార్యక్రమం అది భారీ ఎత్తున సక్సెస్ అయింది. ఆ రోజు నూట యాభై క్యాంటీన్లు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఎక్స్పెండ్ చేసుకుంటూ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అన్ని ప్రాంతాలలో విస్తరించాలనేటువంటి సంకల్పంతో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం, తీసుకున్న తర్వాత మరి బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ ఉంది. మనం తినే భోజనాన్ని అన్నపూర్ణ అంటాం. మనం పండించే పంటను కూడా రైతు అన్నపూర్ణగా భావించేటువంటి గొప్ప పేరుని కేసీఆర్ గారు నామకరణం చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న మొన్న ఒక నిర్ణయం తీసుకుంది. ఒక్క కౌంటర్ పెంచలే, నూట యాభై కౌంటర్లుంటే క్యాంటీన్లుంటే దాంట్లో ఇరవై బంద్ అయినాయి, ఇరవై క్లోజ్ అయినాయి. దాని గురించి దిక్కు లేదు.
ఈరోజు ఇందిరమ్మ పేరు పెడతామని చెప్పి ఏం ఉద్ధరించారని ఇందిరమ్మ పేరు పెడతారు? మీరేమన్నా క్వాలిటీ చెక్ చేస్తలేరు, దాని క్వాంటిటీ చెక్ చేస్తలేరు, విస్తరించాలనేటువంటి ప్రయత్నం జరుగుతలేదు. ఒకవేళ మీరు ఏదైనా పేరు మార్చాలనే నిర్ణయం ఇట్లా చేయాలనుకుంటే కౌన్సిల్ ఏర్పాటు చేయండి. ఇక్కడ మా ప్రజాప్రతినిధులందరూ నూట యాభై మంది కార్పొరేటర్లు ఉండేటువంటి కౌన్సిల్, ఎక్స్ అఫీషియో కూడా ఉన్నారు. వాళ్ళందరూ అభిప్రాయం తీసుకోండి. అభిప్రాయం తీసుకొని మీరు ఇట్లా పేరు మార్చాలనేటువంటి ఉద్దేశం మీకు ఏదైనా ఉంటే, లేకపోతే మీరు కొత్తగా ఏదైనా స్కీమ్ తెచ్చి మీరు పేరు పెట్టుకోండి, అభ్యంతరం లేదు. ఇది రెగ్యులర్గా అనేక సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని, పేదవాళ్ళు ఇష్టంగా భావించేటువంటి కార్యక్రమాన్ని, నిరుద్యోగులు ఇష్టంగా భావించేటువంటి కార్యక్రమాన్ని, ఎందుకంటే ఈరోజు హైదరాబాద్, సికింద్రాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఐదు రూపాయలకు భోజనం ఎక్కడ దొరకదు. ఎక్కడ పోయినా రెండు వందల రూపాయలు మినిమం కావాలి. అటువంటిది కేసీఆర్ గారు గొప్ప మనసుతో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భం. మరి మీరు ఇట్లా పేర్లు మారుస్తామంటే మీరు ఆల్రెడీ ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రు, దానికి మీరు ఏమైనా పేర్లు పెట్టుకోండి చేసి. అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండ్రు, మీరు కొత్త స్కీమ్ తెచ్చి పేర్లు పెట్టుకోండి. ఇది మీరు వెంటనే రోల్ బ్యాక్ చేయకపోతే పెద్ద ఎత్తున మరి ఉద్యమం జరుగుతుంది, ధర్నాలు జరుగుతాయి. ప్రతి క్యాంటీన్ దగ్గర కూడా ధర్నాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి పేదవాళ్ళని, మధ్యతరగతి ప్రజల్ని కానీ నిరుద్యోగులను దృష్టిలో ఉంచుకొని మీరు ఏదైతే అనుకున్నటువంటి పేరుని మీరు వెంటనే రోల్ బ్యాక్ చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని ఇప్పుడు ఆరోగ్యశ్రీ అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు తెచ్చారు, కేసీఆర్ గారు దాన్ని కొనసాగింపు చేశారు. అట్లా మంచి కార్యక్రమం ఉంటే దాన్ని స్ట్రెంథన్ చేసుకుంటూ కొనసాగించాలి. మీరు ఇప్పుడు నూట ముప్పై ఉన్నాయి కదా, మీరు చేయండి రెండు వందల అరవై చేయండి, లేదు ఐదు వందలు చేయండి, సంతోషపడతారు. కానీ ఇట్లా పేర్లు మార్చుకుంటూ పోతే కేసీఆర్ గారు ఏమైనా ఆయన సొంత పేరు పెట్టుకుంటా, లేకపోతే మా పార్టీ పేరు ఏమైనా పెట్టిండా? అన్నపూర్ణ అని గొప్ప నామకరణం చేసిండు, అన్నపూర్ణ అమ్మవారి పేరు.
అమ్మవారి పేరు, అమ్మవారి పేరు.
మరి మీరు అమ్మవార్ల పేర్లు మరి గొప్ప పేర్లను తీసేసి మీరు మీ పార్టీ పేర్లు, మీ పార్టీ నాయకుల పేర్లు పెట్టుకోవడం ఇది కానీ సరైనటువంటి పద్ధతి కాదు. దీన్ని వెంటనే రోల్ బ్యాక్ చేయకపోతే మీరు వెంటనే ఇమ్మీడియట్గా కౌన్సిల్ ఏర్పాటు చేయండి, కౌన్సిల్లో చర్చ పెట్టండి. మా కార్పొరేటర్లు ఉన్నారు, వేరే పార్టీల కార్పొరేటర్లు కూడా ఉన్నారు, అందరి సమక్షంలో డిస్కషన్ పెట్టండి, ఓటింగ్ చేయండి. ఆ ఓటింగ్ చేసిన తర్వాత కార్పొరేటర్లు ప్రజాప్రతినిధుల నిర్ణయం మేరకు మీరు నిర్ణయం తీసుకుంటే మేము ఆ రోజు మరి మీతో డిస్కస్ చేస్తాం ఇక్కడ. కాబట్టి వెంటనే మీరు కౌన్సిల్ ఏర్పాటు చేయండి.
ఏ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ హయాంలోనే ఈ పథకాన్ని తీసుకువచ్చామంటూ కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
మీరు ఉన్నారు కదా బాస్, మీరు ఎక్కడ పోయినరు? వాళ్ళు చెప్పేటి వాళ్ళు చెప్తారు. మీ మీడియా అయితే ఉన్నది కదా, ఎప్పుడు నామకరణం చేసిర్రు, ఎప్పుడు ఈ కార్యక్రమం తెచ్చిండ్రు, ఎంత బ్రహ్మాండంగా చేసిండ్రు అనేది మీ సమక్షమే కదా, మీరు ఉన్నారు కదా. కాబట్టి వాళ్ళు ఏమైనా చెప్పగలుగుతారు, తిమ్మిని బమ్మి చేయగలుగుతారు, ఇంకోటి చేయగలుగుతారు. ఈరోజు పి జనార్దన్ రెడ్డి గారు పేరు పెట్టిన ఫ్లైఓవర్ ఎవరు కట్టింది? కాబట్టి సరే, గవర్నమెంట్ మారింది, మీరు చేసుకోండి ఇనాగ్రేషన్, మాకు అభ్యంతరం లేదు. కాబట్టి అన్నీ మేం చేసిన దానికి మీరేదో నామకరణాలు చేసుకుంటూ పోతే పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మీరు కూడా చేయండి కార్యక్రమాలు, మీరు చేసి మీ పేర్లు పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఉన్న పేరు తీసి కొత్త పేరు పెట్టేది దానికి మేము తీవ్రంగా అబ్జెక్షన్ చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీరు పేరు గిట్లా మారుస్తే దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కల్తీ డీజిల్ నిలిచిపోయిన సీఎం కాన్వాయ్. మూడు నిమిషాల్లో రెండు లక్షల బుకింగ్లు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుని కలిసిన పటాన్చెరు ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు. ప్రియురాలి ముందే ప్రియుడు ఆత్మహత్య.